అక్కినేని నాగేశ్వరరావు సెప్టెంబర్ 20, 1924 జననం. 2014 జనవరి 22 స్వర్గస్థులైనారు. ఒక రైతు కుటుంబంలో పుట్టి నాటకరంగం ద్వారా వెండితెర మీదకు వచ్చిన వ్యక్తి నాగేశ్వరరావు. తెలుగు సినిమా తొలినాళ్ల అగ్ర నాయకులలో ఒకడు. సుమారు 255 చిత్రాలకు పైగా నటించాడు. నాటకాలలో స్త్రీ పాత్రల ద్వారా ప్రాముఖ్యత పొందాడు. ధర్మపత్ని సినిమాతో అతడి సినీ జీవితానికి తెరలేచింది. అప్పటి నుండి రకరకాల తెలుగు, తమిళ సినిమాలలో 75 సంవత్సరాలకు పైగా నటించాడు. ఎన్టీఆర్తో పాటు తెలుగు సినిమాకి మూలస్తంభంగా నిలిచాడు. 3 ఫిలింఫేర్ తెలుగు అత్యుత్తమ నటుడు పురస్కారాలు అందుకున్నాడు. భారతీయ సినీ రంగంలో చేసిన కృషికి దేశంలో పౌరులకిచ్చే రెండవ పెద్ద పురస్కారమైన పద్మవిభూషణ్ పురస్కారంతో పాటు భారత సినీ రంగంలో జీవిత సాఫల్య పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందాడు. ఎన్టీ రామారావుతో కలిసి 14 సినిమాల్లో నటించాడు. దాసరి నారాయణరావు ఒక సందర్భంలో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తెలుగు సినిమాకు రెండు కళ్ళని వ్యాఖ్యానించాడు. ఈయన తెలుగు సినిమాను చెన్నై నుంచి హైదరాబాద్కు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాడు. తెలుగు సినిమాల్లో అరుదైన నటుడిగా గుర్తింపు పొందాడు. వ్యక్తిగతంగా ఆయన నాస్తికుడు అయినా ఎన్నో భక్తి సినిమాల్లో నటించాడు. అక్కినేని 100వ జయంతి సందర్భంగా అక్కినేని స్మారక తపాలా స్టాంపు విడుదల చేశారు. చిన్నప్పటి నుండి నాటకాల మీద ఉన్న ఆసక్తితోనే 1941లో పి. పుల్లయ్య దర్శకత్వంలో వచ్చిన ధర్మపత్ని చిత్రం ద్వారా బాలనటుడిగా పరిచయమయ్యాడు. ఆ తర్వాత 1944లో ఘంటసాల బలరామయ్య తెరకెక్కించిన సీతారామ జననం సినిమాలో పూర్తిస్థాయి కథానాయకుడిగా నటించినాడు.
పలు రకాల సాంఘిక, పౌరాణిక, జానపద సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించాడు. నట సామ్రాట్ బిరుదాంకితుడిగా నటనా ప్రస్థానంలో ఎన్నో పాత్రల్లో నటించి మరెన్నో మరపురాని చిత్రాల్లో తనకు మాత్రమే సాధ్యమయ్యే నటనతో అభిమానులను ఆకట్టుకున్నాడు. 1953లో దేవదాసు చిత్రంతో ప్రేమికుడిగా తన నటనకు గాను విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. 1966లో విడుదలైన నవరాత్రి సినిమాలో 9 పాత్రల్లో నటించాడు. 1975లో భార్య అన్నపూర్ణ పేరు మీద అన్నపూర్ణ స్టూడియోస్ స్థాపించిన అక్కినేని నాగేశ్వరరావు అన్నపూర్ణ బ్యానర్పై మొదటి సినిమా కళ్యాణి. అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన మొదటి బ్లాక్ బస్టర్ మూవీ ప్రేమాభిషేకం. 1981లో వచ్చిన ఈ సినిమా ఓ సంచలనం. అక్కినేని నటించిన తొలి స్వర్ణోత్సవ చిత్రం 1971లో వచ్చిన దసరా బుల్లోడు. తెలుగులో తొలి ద్విపాత్రాభినయం చేసిన నటుడు అక్కినేని నాగేశ్వరరావు. చిత్ర పరిశ్రమని హైదరాబాదుకు రావడానికి ఎంతో కృషి చేశాడు. పరభాషా చిత్ర పరిశ్రమ నుండి తెలుగు చిత్ర పరిశ్రమను వేరు చేసి మన పరిశ్రమ ఔన్నత్యాన్ని దేశ విదేశాలకు చాటిన మహానటుడు, నిర్మాత, అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత తన వారసులను పరిశ్రమకు అందించాడు. కళాప్రపూర్ణ, గౌరవ డాక్టరేట్ అందుకున్న అక్కినేని 1968లో పద్మశ్రీ అవార్డు, 1988లో పద్మభూషణ్, 1989
పౌరాణిక చిత్రాలు మాయాబజార్, చెంచులక్ష్మి, భూ కైలాస్, శ్రీకృష్ణార్జున యుద్ధంలో రాణించాడు.
గ్రామీణ ప్రాంతాలకు అద్దం పట్టే సినిమాలైన బాలరాజు, రోజులు మారాయి, నమ్మిన బంటు చిత్రాల్లో నటించి రాణించాడు. మిస్సమ్మ, చక్రపాణి, ప్రేమించి చూడు లాంటి హాస్య రస ప్రధాన చిత్రాల్లో అందరి మన్ననలను అందుకున్నాడు. లైలా మజ్ను, అనార్కలి, బాటసారి, ప్రేమనగర్, ప్రేమాభిషేకం, మేఘ సందేశం చిత్రాలలో నటించి తెలుగు చిత్రరంగానికి విషాద రారాజుగా పేరును పొందాడు.
దర్శకులు దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన ప్రేమాభిషేకం హైదరాబాదులో 533 రోజులు ప్రదర్శింపబడి తెలుగు సినిమాల్లో రికార్డు నమోదు చేసింది. ఇది అంతరాయం లేకుండా 365 రోజులు నడిచిన సినిమాలో ఒకే ఒక్క తెలుగు సినిమాగా నమోదైనది. ప్రేమలో ఓడిపోయి మందుకు బానిసైన ప్రేమికుడిగా దేవదాస్ చిత్రంలోని నటన శరత్చంద్ర నవలలోని కథానాయకుడికి జీవం పోసింది. ఈ పాత్రకు ఆ తర్వాత మరెంతోమంది మరిన్ని భాషల్లో నటించినా హిందీ సినిమా నటుడు దిలీప్ కుమార్ అక్కినేని నటించిందే ఒకే ఒక దేవదాసు అని అన్నాడు. నాగేశ్వరరావు సినిమాల్లోనే కాదు, మట్టి మనుషులు, ఒకే ఒక్కడు టీవీ సీరియల్స్లో కూడా అతని నటనా ప్రతిభను మనం చూడవచ్చును. తెలుగు చలనచిత్ర రంగంలో తన సహనటుడు నందమూరి తారక రామారావు గారితో కలిసి 14 చిత్రాల్లో నటించాడు. అక్కినేని నాగేశ్వరరావు నటించిన చివరి చిత్రం మనం సినిమా. మనిషిగా, సంఘజీవిగా కూడా అక్కినేని నాగేశ్వరరావు తన వంతు కృషిని చేశాడు. గుడివాడలోని కళాశాలకు భూరి విరాళమిచ్చినందుకు ఆ కళాశాల అక్కినేని నాగేశ్వరరావు పేరిట ఏఎన్ఆర్ కళాశాల అని నామకరణం పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.